అలోవెరా సార్, కలబంద. కలబంద అనేటువంటిది ఈ విధంగా తయారు చేస్తాము. మీకు ఫ్రెష్గా అప్పుడే చూపిస్తాను
ఇది తీసేద్దాం, ఇది తీసేద్దాం, తీసేద్దాం, తీసే తీసే చూపు
సార్.
మాట్లాడు.
ఇది సార్ కలబంద అనేటువంటిది ఇప్పుడు మీకు వేసిస్తాను. ఈ కలబందకు వచ్చేసి మనము వీటితో పాటు కలబంద ఓన్లీ పై పొట్టు మాత్రమే ఇచ్చేసి చేస్తున్నాం సార్. సార్ అది కలబందకి ఇక్కడ వచ్చేసి మనం తయారు చేసుకున్నటువంటి రెసిపీస్ సార్, మసాలాసు. తర్వాత వచ్చేసి అల్లం వేస్తాం సార్, అల్లం రసము వీటిలోకి. తర్వాత లెమన్ పిండుతాం సార్.
లెమన్ ఉంటుంది సార్. వీటికి వచ్చేసి షుగర్ అనేటువంటిది వేయం సార్. మనం ఓన్లీ తాటి బెల్లము పాకం మాత్రమే వీటికి వేస్తాం సార్. ప్రతి ఒక్క జ్యూస్కి వాళ్ళు కావాలంటేనే మనం వేసిస్తాము, లేదంటే న్యాచురల్గా అట్లే వాళ్ళకి అనేటువంటిది ఇస్తాం సార్. మనకు వెని వెజిటేబుల్ జ్యూస్ ఏదైనా కానీ సార్ థర్టీ రూపీస్ సార్. వాళ్ళు ఏ జ్యూస్ అయినా తీసుకోవచ్చు, థర్టీ రూపీస్ సార్. సార్ ఇది బూడిద గుమ్మడికాయ సార్. బూడిద గుమ్మడికాయ ఎలా చేయాలో మీ ముందరే చేసి చూపిస్తున్నాం సార్. ఈ బూడిద గుమ్మడికాయ అనేటువంటిది మనకు చాలా వరకు సి విటమిన్ ఉంటుంది సార్. సి విటమిన్ అనేటువంటిది ఉంటుంది సార్. పైన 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 ఫస్ట్ వీటికి కూడా అంతే సార్. మనము ఇవి మసాలాలు అనేటువంటిది యాడ్ చేస్తాం సార్. మనం తయారు చేసుకున్నటువంటి రెసిపీలు. తర్వాత వచ్చేసి జింజర్ వేస్తాం సార్. జింజర్ వేస్తాము. జింజర్తో పాటు వాళ్ళకి లెమన్ వేస్తాం సార్. లెమన్ ఉంటుంది సార్. వాళ్ళు కావాలంటే మనం తాటి బెల్లం కొద్దిగా వేసిస్తాం సార్. దీనివల్ల బీపీ, షుగరు అనేటువంటివి కూడా పూర్తి కంట్రోల్లో ఉంటాయి సార్. ఎక్సెస్ ఆఫ్ హీటు, తర్వాత వచ్చేసి మనకి గ్యాస్ట్రిక్ తగ్గడము, తర్వాత వెయిట్ లాస్ కావడం అనేటువంటిది జరుగుతూ, తర్వాత వచ్చేసి మనకి బీపీ, షుగర్ అనేటువంటివి పూర్తిగా కంట్రోల్ ఉంటాయి సార్. మన పేగుల్లో పేరుకుపోయినటువంటి విష పదార్థాలన్నిటినీ కూడా మనకు బూడిద గుమ్మడి అనేటువంటిది చాలా వరకు క్లీన్ చేస్తుంది సార్. డైజెషన్ సిస్టమ్, జీర్ణ వ్యవస్థ మీద చాలా ప్రభావం చూపించి మనకి బాగా పనిచేస్తుంది సార్. ఒకసారి చూడండి, ఇది అర్లీ మార్నింగ్ పరగడుపున తాగితే బాగుంటుంది సార్. మన దగ్గర మా దగ్గర అర్లీ మార్నింగ్ ఆరు గంటల నుంచి ఉంటుంది సార్. మాది వచ్చేసి శ్రీ గణేష్ వెజిటేబుల్ జ్యూసు. తర్వాత వచ్చేసి నా నెంబర్ వచ్చేసి nine eight four nine eight nine five double three two sir. Early morning ఆరు గంటల నుండి ఒంటి గంట వరకు ఉంటుంది సార్. మళ్ళీ తర్వాత ఐదు గంటల నుండి ఎనిమిది గంటల వరకు మనకు అవైలబుల్లో ఉంటుంది సార్ జ్యూసెస్.
మనకి వీటితో పాటు మునగాకు ఇవన్నీ అన్నీ కూడా జ్యూసెస్ అనేటువంటివి అవైలబుల్గా ఉంటాయి సార్. వాటితో పాటు రాగి జావ అనేటువంటిది పెట్టుకున్నాం సార్. రాగి జావ అనేటువంటిది ఉంది. తర్వాత వచ్చేసి మనకు మిల్లెట్ జావ కూడా మనం ఓపెన్ చేసి పెట్టుకున్నాం సార్.